నాకు మా నాన్నమ్మ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు ఎంతో ప్రేమగా పెంచింది. మా నాన్నకు అమ్మ మా నాన్నమ్మ. చిన్నప్పటి నుంచి కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసేటటువంటిది. అసలు మా నాన్నమ్మలాగా ఇక వేరే వాళ్ళు ఉంటారా లేదా అనేటటువంటిది. అంటే అంత ప్రేమ మేమంటే. చిన్నప్పుడు ఏ విధంగా ప్రేమ చూసేదో మరియు పెద్దగా అయిన తర్వాత కూడా అదే విధమైనటువంటి ప్రేమానురాగాలతో చూసేటటువంటిది. మేము చిన్నగా ఉన్నప్పుడు మరి మేము మా అత్తవారింట్లో చదువుకొని మా మేనత్త ఇంట్లో మా ఊరికి వెళ్ళేటటువంటి వాళ్ళం. మరి అలాంటప్పుడు మా నాన్నమ్మ అంటే మా పిల్లలు ఎప్పుడు వస్తారో సెలవులకు అని చెప్పి ఎంతో ప్రేమానురాగాలతో ఎదురు చూసేటటువంటిది. అంటే అంత దయగలిగినటువంటి నాన్నమ్మ మరి ఎవరికై ఉంటారో లేదో నాకైతే తెలియదు, కానీ మా మీద మాత్రం ఎంతో అనురాగంతో ప్రేమతో చూసుకునేటటువంటి అంత గొప్ప మనసు ఉన్నటువంటిది మా నాన్నమ్మ. అంటే మా అమ్మ మా నాన్న మమ్మల్ని ఎంత ప్రేమగా చూసేటటువంటి వాళ్ళు మరియు అంతకన్నా కూడా ఎక్కువగా చూసేటటువంటిది. అంటే అంత గొప్ప ప్రేమ కలిగినటువంటిది మా నాన్నమ్మ. చిన్నప్పుడు మేము ఏడుస్తూ వెళ్తే మాకు డబ్బులు ఇచ్చేటటువంటిది. అంటే ప్రేమతో దగ్గరికి తీసుకునేటటువంటిది. మేము ఏమి కావాలంటే అది కొనిచ్చేటటువంటిది. మేము ఏమి కావాలంటే అది చేసి పెట్టేటటువంటిది. అంత ప్రేమ కలిగినటువంటిది మా నాన్నమ్మ. అంటే ఆమె గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువ, అంత దయగలిగినటువంటిది. అదేవిధంగా మాకు చిన్నప్పుడు ఏమైనా జ్వరం వచ్చినా, మామూలుగా జలుబు వచ్చినా కూడా ఆమె తట్టుకునేటటువంటిది కాదు. అంటే మా పిల్లలకు కొంచెం సుస్తు అయితే ఎంతో సుస్తయింది అన్నట్లుగా భావించేటటువంటిది. అంటే అంత ప్రేమ కలిగినటువంటిది మా నాన్నమ్మ.
అంటే మేము 5 మంది ఉంటే 5 మంది మీద ఎంతో ప్రేమ, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటటువంటి భావన ఉండేటటువంటిది కాదు. ప్రతి ఒక్కరి మీద కూడా ప్రేమ. మా చిన్నాన్న పిల్లల మీద కానీ మా మీద కానీ వీళ్ళు వాళ్ళు అనేటటువంటిది లేకుండా అందరిని ఎంతో ప్రేమగా చూసేటటువంటి, అంత ప్రేమ కలిగినటువంటిది మా నాన్నమ్మ. ప్రేమ, జాలి, దయ అంటే నేను ఇప్పటివరకు అమ్మా నాన్నల తర్వాత అంతకన్నా ఎక్కువగా చూసేటటువంటిది మా నాన్నమ్మ లోపలనే. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అంతే ప్రేమ చూపించింది, మేము పెద్దగా అయిన తర్వాత కూడా అదే ప్రేమ అనురాగాలను చూపించింది. అందుకోసం మా నాన్నమ్మ అంటే మాకు ఇప్పటికి కూడా ఎంతో అభిమానం. ఆమె చనిపోయి 20-25 సంవత్సరాలు అయినా కూడా ఆమెను ఇప్పటికి మేము గుర్తు చేసుకుంటాం. అరే మా నాన్నమ్మ ఇలా ఉండే కదా, మేము చిన్నప్పుడు మమ్మల్ని ఇంత ప్రేమగా చూసేటటువంటిది, ఇంత అభిమానంతో చూసేటటువంటిది అని ఇప్పటికి మేము గుర్తు చేసుకుంటాం. అంత అభిమానం కలిగినటువంటి ఆమె మా నాన్నమ్మ. అంటే మనం ఎంత చెప్పుకున్నా చాలా తక్కువే. అంటే ఒకవేళ కోపం వచ్చి అమ్మా నాన్న కొట్టడానికని వస్తే మా నాన్నమ్మ అడ్డు వచ్చేది, ఎందుకురా పిల్లల్ని కొడుతున్నారు, వాళ్ళు ఏం తప్పు చేశారు అని అడ్డం వచ్చి వాళ్ళనే తిట్టేటటువంటి. అంటే చిన్నప్పుడు మేము తప్పు చేసేవాళ్ళం కానీ మమ్మల్ని వెనకేసుకేసు వచ్చేటటువంటి, పిల్లల్ని కొట్టొద్దు, బాధ పెట్టొద్దు అనేటటువంటి ప్రేమ మా మీద. అందుకోసం అలా వెనుకోసుకొని వచ్చేటటువంటి. అందుకోసం ఎప్పుడైనా కూడా మన అమ్మా నాన్నను మనం ఎంత ప్రేమ చూస్తామో మన యొక్క తాతను కానీ నాన్నమ్మను కానీ అమ్మమ్మను కానివ్వండి ఎంతో ప్రేమానురాగాలతో మనం చూసుకోవాలి. అంటే వాళ్ళు కష్టపెడితేనే మనం, వాళ్ళు కష్టపడి మనల్ని పెంచితేనే మనం, లేకపోతే మనం ఎక్కడి నుంచి వస్తాం? మన నాన్నను కష్టపడి పెంచితేనే మనం వచ్చినాం.
అదేవిధంగా మన అమ్మమ్మ వాళ్ళు కూడా మన అమ్మను కష్టపడి పెంచితేనే అమ్మ వచ్చింది. అమ్మా నాన్నలు కలిస్తే మనం వచ్చింది. అంటే అది అర్థం చేసుకోవాలి. అంటే పెద్దవాళ్ళను గౌరవించాలి. అటు తాతయ్య నాన్నమ్మను కానివ్వండి, ఇటు తాతయ్య అమ్మమ్మను కానివ్వండి, అందరినీ గౌరవించడం నేర్చుకోవాలి. ఆ గౌరవించడం వస్తేనే మనం జీవితంలో ఎప్పుడైనా విజయాన్ని అందుకుంటాం. అంతేకాకుండా మనం కూడా ఇతరుల దగ్గర గౌరవించబడతాం. అందుకోసం గౌరవం అనేటటువంటిది చాలా ముఖ్యం. నిజం చెప్పాలంటే నాన్నమ్మ మాకు ఎనలేని సేవలు చేసిందని చెప్పుకుంటాను ఇప్పటికి కూడా. మా నాన్నమ్మ మాకు ఎంతో అభిమానంతో ప్రేమతో చూసుకున్నది. అందుకే నేను ప్రతిరోజు తలుచుకుంటాను, అభిమానంతో చూసుకుంటాను. అంటే మనల్ని పెంచినటువంటి వాళ్ళను కానీ, మనల్ని ప్రేమను చూసినటువంటి కానీ వారిని కానీ మన జీవితంలో ఏనాడు మరిచిపోరాదు. జీవితాంతం నాన్నమ్మను ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి, ఆమెను అభిమానించాలి. ఆమె ప్రేమను మనం జీవితంలో ఏనాడు మరవరాదు. అంతటి జాలి దయ కలిగినటువంటి ఆమె మా నాన్నమ్మ. అంటే కొంతమంది తిడుతుంటారు వాళ్ళ నాన్నమ్మలను, మాకేం చేసినావు, మాకేం చేయించినావు, మమ్మల్ని ఏం ప్రేమ చూసినావు అని. కానీ అది చాలా తప్పు. మనం పెద్దగా మంచిగా ఎదిగినామంటేనే అది పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉండబట్టి, పెద్దవాళ్ళ యొక్క కష్టం ఉండబట్టి. అందుకోసం ఏనాడు కూడా పెద్దవాళ్ళను అగౌరవపరచవద్దు. వాళ్ళు ఉన్నా లేకున్నా మనం వాళ్ళను అభిమానిస్తూనే ఉండాలి. వాళ్ళ యొక్క ప్రేమను వాళ్ళు లేకున్నా మనకు వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకు ఎప్పటికీ ఉంటాయి.
అందుకోసం నాన్నమ్మను జీవితంలో ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆమె చేసినటువంటి పనులను, మంచి పనులను ఎప్పుడు కూడా మనం మర్చిపోరాదు. ఆమె ఏం చేసింది అని కొందరు అనుకుంటుంటారు, కానీ అది చాలా తప్పు. ఆమె మన నాన్నను పెంచింది, మనల్ని కూడా పెంచింది, మనల్ని ఎంతో ప్రేమానురాగాలతో చూసింది. కాబట్టి జీవితంలో నాన్నమ్మను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలి. అందుకోసం మా నాన్నమ్మను నేను ఎప్పటికి కూడా మర్చిపోను.